హర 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. ఇది కాంగ్రెస్ పార్టీ కాదు, మరి ఈ కండువ చూసి కాంగ్రెస్ పార్టీ అనుకునేరు. కట్టర్ సత్య సనాతన వైదికుణ్ణి నేను. సత్య సనాతన వైదికుల ధర్మం ఏంటి? ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేయడం, సంధ్య ఉపాసన చేయడం, దృఢమైన వ్యాయామాలు, యోగా ప్రాణాయామాలు చేయడం, ప్రతిరోజు యజ్ఞం చేయడం. దీంతో మనం ఎప్పుడూ దృఢంగా ఉంటాం. మనం ఎంత మంచిగా ఉన్నా చెత్త వేసే వాళ్ళు ఉంటారు. దాని గురించే భర్తృహరి గారు ఒక శ్లోకం చెప్పారు. ఏంటంటే, నిందంతు నీతి నిపుణ యది వాస్తువంతు లక్ష్మీ సమావిశతు వా గచ్చతు యథేచ్ఛం అధైవ మరణమస్తు యుగాంతరే వా న్యాయాత్పథ ప్రవిచలంతి పదం న ధీరః. అర్థమైందా? అర్థం కాదు, అర్థం చెప్పాల్సిందే, చెప్తాను. మెంటలీ పీస్ఫుల్గా ఉండాలి అంటే శంఖం పూరించాలి, యోగాసనాలు ప్రాణాయామాలు ఇంతసేపు చేశాం. ఇంకా ఏం కావాలి? సత్య సనాతన వైదిక ధర్మ జ్ఞానం కూడా కావాలి, ధర్మశాస్త్రాలు కూడా పఠించాలి. అప్పుడే ఫిజికల్లీ ఫిట్గా ఉంటాం, మెంటలీ అలర్ట్గా ఉంటాం. ఆ తర్వాతనే ఇవి బాగుంటేనే ఎకానమికలీ స్ట్రాంగ్ అవుతాం. Every country needs physically fit, mentally alert, economically strong young man. But that is possible how? Not only with job, physical, mental peaceful also. That possible with yoga and Ayurveda, Bharatiya Sanatana Vaidika Parampara. ఏమన్నా నిందంతు నీతి నిపుణ యది వాస్తువంతు లక్ష్మీ సమావిశతు వా గచ్చతు యథేచ్ఛం అధైవ మరణమస్తు యుగాంతరే వా న్యాయాత్పథ ప్రవిచలంతి పదం న ధీరః.
ఏంటంటే, న్యాయపథంలో పడి నడిచే ధీరుడు ఎప్పుడూ విచలితుడు కాడు. ఎవరు నిందించినా, ఎవరు స్తుతించినా, డబ్బులు పోయినా, డబ్బులు వచ్చినా, ఇవాళ సచ్చేదున్నా, ఇంకా ఎన్ని రోజుల తర్వాత సచ్చేదున్నా నిర్భయంగా దృఢంగా ఉంటాడు. అది ఒక ధీరుని యొక్క లక్షణం, వీరుని యొక్క లక్షణం. అటువంటి వాళ్ళే మన మహారాణా ప్రతాప్, ఛత్రపతి shivajimaharaj, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, చిత్ కిత్తూరు రాణి చెన్నమ్మ, రుద్రమాదేవి, ఇలా ఎందరెందరో మహాపురుషులు, మహనీయులు. ఇప్పుడు పిల్లవాడు అటు నుండి అరే అటు గొడవ ఉందిరా, వాళ్ళు చంపేస్తారా, అరే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, జంతువులు కూడా చేస్తున్నాయి. నువ్వు నీ సమాజం కోసం, నీ కోసం, నీ స్వతంత్రం కోసం, నీ స్వేచ్ఛ కోసం, నీ ధర్మం కోసం మాట్లాడకపోతే, పోరాడకపోతే, పిరికోని లొక్క దాక్కునుంటే ఏం లాభం? నిందంతు నీతి నిపుణ. కొందరు అభివృద్ధి చూసి కుళ్ళుతో ఓర్వలేక నిందిస్తూ ఉంటారు, చెత్త వేస్తూ ఉంటారు. ఇంకేంటంటే భయం, అరే వాడు పైకి పోతే నేను ఎక్కడ తొక్కేసినట్టు అవుతాను, నా అభివృద్ధి ఎక్కడ కుంటు పడుతుంది, నా అడ్డదిడ్డమైన పనులు ఎట్లా ఆగిపోతాయి అని లేనిపోని చెత్త వేస్తూ ఉంటారు. కానీ మనం ఒక నది ప్రవాహం లాంటి వాళ్ళం. విశాలమైన నది నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది, దాని మార్గం సముద్ర ప్రాప్తి. ఏం చేస్తే ఆ నదిలో చెత్త పడే ఆ చెత్తని పోయి పక్కన ఒడ్డున పడేస్తుంది. అట్లా మనం కూడా ఉండాలి. ఇంకా కొందరు ఇది నింద ఒకటి, మళ్ళీ స్తుతి ఉంటుంది, అది కూడా జాగ్రత్త. ఇక కొందరు నాకు ఈయనతో నవ్విస్తే, ఈయనను బటరింగ్ చేస్తే, ఈయనను ఉబ్బిస్తే నాకు పైసలు దొరుకుతాయి నాలుగు, నాతో నేను ఆయనతో ఉంటా, మంచిగా ఉంటా, నా పనులు అవుతాయి. మనం ఈ ఎక్కువ లీడర్ల దగ్గర ఈ లక్షణాలు చూస్తూ ఉంటాం. చప్పట్లు కొట్టుడు, స్తుతించుడు, వా వా సూపర్ అండి మీరు, మీ లాంటి త్యాగులు ఎవరు లేరు, మీరు కష్టపడ్డడు ఎవరు కష్టపడరు, వా సూపర్.
అటువంటి వాళ్ళతో జాగ్రత్త. ఇటువంటి వాళ్ళు వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే మొత్తం విషయంతో నిండి ఉంటుంది కుండ, కానీ పైన మాత్రము పాలమీగడ అంటించి ఉంచుతుంది ఉంటుంది. ముఖ్యంగా అటువంటి వాళ్ళతో జాగ్రత్త అంటున్నారు. ఇటువంటి బటరింగ్ చేసే వాళ్ళతో, స్తుతించే వాళ్ళతో కూడా జాగ్రత్త ఉండాలి. అది నాకు అనవసరం, ఎవరు నిందించినా ఎవరు స్తుతించినా. ఒకసారి పిల్ల దోమ తల్లి దోమతో అంటదట, అమ్మా నేను పక్కింటికి పోయినా, నేను అక్కడ పోతే వాళ్ళు మస్తు నన్ను చూసి చప్పట్లు కొడుతున్నారు చప్పట్లు కొడుతున్నారు అంట. అమ్మ ఒక్కసారి భయపడి తల్లి దోమ, ఒరే నాయనా జాగ్రత్తరా, ఆ చప్పట్లను చూసి మురిసిపోకు, ఒకరోజు ఆ చప్పట్ల మధ్యలో ఇరుక్కుంటావు, చచ్చిపోతావు, జాగ్రత్త. అందుకే నిందంతు నీతి నిపుణ యది వాస్తువంతు లక్ష్మీ సమావిశతు వా గచ్చతు యథేచ్ఛం. ఇంకా కొందరికి పైసలు వచ్చినాయంటే మస్తు ఆనందం, ఆహాహా. పైసలు పోయినాయంటే మళ్ళీ తల వాదుకోవడం. పైసలు వస్తాయి పోతాయి, దానికి లోబడి నీ జీవితాన్ని డిప్రెషన్ టెన్షన్తో పాడు చేసుకొని దరిద్రుడు కాకు, దుస్థితికి వెళ్ళకు, స్థిరంగా ఉండు. అదే చెప్పాడు కృష్ణుడు కూడా భగవద్గీతలో, యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ సిద్ధ్యో, సిద్ధి వచ్చినా అసిద్ధి వచ్చినా సమోభూత్వా సమత్వం యోగ ఉచ్యతే, సమత్వంలో ఉండమని. కర్మ చేయి, కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాచన, కర్మ చేయడం నీ అధికారం, ఫలితాన్ని ఆశించకు. ఫలితాన్ని ఆశించి పని చేస్తే మళ్ళీ ఫలితం దొరకకపోతే నీ బీపీ షుగర్ పెరిగిపోతుందని అప్పుడే చెప్పాడు కృష్ణుడు. ఇంకా ఆ స్థితి రావాలి అంటే చాలామంది భగవద్గీత చదువుతారు కానీ కేవలం వల్లించడమే, పారాయణం చేయడం. ఆ పదహారు సార్లు చదువు ఆ శ్లోకాన్ని, ఇరవై సార్లు చదువు, ఏం లాభం చదివి? అర్థం లేకపోతే ఆ బుర్రలో ఎక్కకపోతే వ్యర్థం. ఇంకా ఉంటుంది భగవద్గీతలో, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగ భవతి దుఃఖ. నేను ఇలా ఫిట్గా ఉన్నానంటే ఆ భగవద్గీతను ఆచరిస్తున్నాను. కొంచెం కొంచెం తినాలని కృష్ణుడు చెప్పారు. ఇక భగవద్గీత చదివే వాళ్ళు చూస్తే పొట్టలు ఇట్లా పెరిగి ఉంటాయి.
వాళ్ళు మారాలని ఇలా చెప్తున్నారు. కొంచెం కొంచెం తినాలి. మీరు చదివేం లాభం? భగవద్గీత అర్థపూర్వకంగా చదవాలి. యుక్త ఆహార విహారస్య యుక్త చేష్టస్య, ప్రతి చేష్టలో యుక్త, కొంచెం కొంచెం కంట్రోల్ ఉండాలి. ప్రతి చేష్టలో, తిండిలో కంట్రోల్ ఉండాలి. ఇప్పుడు దుఃఖాలన్నీ భస్మం అయిపోతాయి. యోగస్తు యోగి అవుతావు. ఇది గుర్తుపెట్టుకోవాలి, కంట్రోల్లో ఉండాలి. భగవద్గీత ప్రతిదీ అర్థపూర్వకంగా చదవాలి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. డబ్బులు వచ్చినా డబ్బులు పోయినా బాధపడొద్దు, టెన్షన్ డిప్రెషన్లో వెళ్ళొద్దు. జంతువుల దగ్గర డబ్బులు లేవు, అవి వాటికి ఇబ్బందులు వస్తున్నాయా? అయినా భగవంతుడు వాళ్ళకి ఇవ్వాల్సింది ఇస్తున్నాడు కదా. అదైవ మరణ వస్తు యుగాంతరేవా. ఇప్పుడు సచ్చేదున్నా భయపడొద్దు, చేయాల్సిన పని చేసిపో. శివాజీ మహారాజ్, శంభాజీ రాజా మతం మారురా మారు మారు అన్నారు మొఘలులు. కళ్ళల్లో సలాకలు గుచ్చిండ్రు, తలకిందులో వేలాడదీసి తోలు తీసిండ్రు, అయినా మారలే ధీరుడు మహనీయుడు. అందుకే మనం ఇప్పుడు హిందువులుగా ఉన్నాం, లేకపోతే అందరు ముస్లింలు అయ్యేవాళ్ళం. అటువంటి వీరులు ప్రాణాలు పోగొట్టుకున్నారు కానీ మారలేదు. ఒకవేళ ఒక శంభాజీ రాజా శివాజీ మహారాజ్ కొడుకు చనిపోయి మారి మతం మారి ఉంటే, ఏ ఆయన శివాజీ మహారాజ్ కొడుకే మారిండ్రా, మనమెంత, మనం కూడా మారిపోదామని గుంపులు గుంపులుగా మారిపోయేవాళ్ళు. దేశమంతా ఇస్లాం రాజ్యంగా అప్పుడే అయిపోయేది. అదే సంకల్పంతో ఇప్పుడు కూడా జరుగుతుంది కుట్రలు. అది ఇక మన ఇష్టం, మన హిందువుల ఐక్యత, మన ధర్మాన్ని కాపాడుకోవాలి. ప్రపంచంలో ఒకే ఒక దేశం మిగిలి ఉంది, అది భారతదేశం, హిందూ దేశం. తరతరాలుగా ఎందరో వచ్చిండ్రు, అయినా మారలేదంటే మన పూర్వీకులు గట్టోళ్ళు, దృఢమైన వాళ్ళు, ప్రాణం పోయిన మతం మారలేదు. అది ఉండాలి మనకు. ఇంకొక మహా ఇంకొక మహనీయుడు రామ్ ప్రసాద్ బిస్మిల్. ఎవరు అంటే భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల మిత్రుడు. చాలామంది పూర్వీకుల చరిత్రలు పుస్తకాల్లో చిత్రీకరించలే, ఎందుకంటే వీళ్ళు కూడా వేస్ట్గా అయిపోవాలి, వీళ్ళలో పోరాటం ఇది ఉండొద్దు. ఇంకా దుర్మార్గులు అంటారు భగత్ సింగ్ నాస్తికుడు అంట. అరే పిచ్చోడు, ఆయన దగ్గర భగవద్గీత ఉండేదిరా. వాళ్ళ తాతని పోయి అడుగు, వాళ్ళ కుటుంబీకులను అడుగు. భగత్ సింగ్ దగ్గర భగవద్గీత ఉండేది, జైల్లో కూర్చొని చదివేవాడు. నాకు తోడు ఇదొకటి ఉంది, మా తాత ఉన్నాడు అని చెప్పుకునేవారు.
తప్పుడు కథలు. అటువంటి రామ్ ప్రసాద్ బిస్మిల్ రోజు వ్యాయామాలు చేసేవారు. ఉదయం ఉరిశిక్ష అతనికి. ఉరిశిక్ష అయితే ఇవాళ సాయంత్రం ఐదు వందల దండుబేటలు చేస్తున్నాడు. జైలర్ అంటాడని నవ్వుకుంటా, పిచ్చోడా రేపు చావబోతున్నావురా, అదైవ మరణం వస్తు యుగాంతరేవా న్యాయాత్పద ప్రవిచలంతి పదం న ధీరా. ధీరుడు ఎప్పుడు కూడా విచలితుడు కాడు, గాబరపడు చావుకి. అట్లనే మస్తు వ్యాయామాలు చేస్తాడు. ఆ జైలర్ అడుగుతాడు అట్లా నవ్వుకుంటా ఎగతాళిగా, పిచ్చోడా రేపు ఉరి శిక్ష నీకు, రేపు చావబోతాను, ఇప్పుడు ఎందుకు దండు బయట చేస్తాను ఇంతగానం పుషప్లు, ఇంత నిన్న మొన్న చూపించినది అంటాడు. అప్పుడు బాగా రాజు మన రామ్ ప్రసాద్ బిస్మిల్ గారు, నేను నా దేశం కోసం మళ్ళీ మళ్ళీ పుడతా, నా ఆత్మ చావదు, నాకు మోక్షం మీద ఆశ లేదు, నేను నా దేశం కోసం మళ్ళీ మళ్ళీ వస్తా, మళ్ళీ పట్ పుట్టేటప్పుడు పుట్టుకతో నేను దృఢంగా పుట్టాలి అంటే ఇప్పుడు నేను వ్యాయామం చేసి ఆత్మ జాగృతి చేయాలి అంటాడు. భారత్ మాతాకి జై. అటువంటి ధీరులు. ఆయనే ఒక భజన పాడారు, మేరా హోమన్ స్వదేశీ. మా స్వామీజీ పాడుతూ ఉంటారు. స్వదేశీ జాగరణ ముందుగా తీసుకొచ్చింది ఎవరంటే రామ్ ప్రసాద్ బిస్మిల్ గారి భజనతో. మేరా హోమన్ స్వదేశీ మేరా హో తన్ స్వదేశీ మర్ జాऊ तो भी మేరా హోవే కఫన్ స్వదేశీ. ఎంతమంది స్వదేశీ వస్తువులు వాడుతున్నారు? స్వతంత్రం వచ్చి ఏం లాభం? ఇంట్లో అదే Lux, Lifebuoy, Colgate, Closeup, Coca Cola, Pepsi. ఆలోచించాలి. దయచేసి అవి పాడేయండి. चट्टान चू टूट जाए, तूफान घुमड़ के आए, होवे लक्ष्य स्वदेशी, మేరా హో మన్ స్వదేశీ, మేరా హో తన్ స్వదేశీ అని భజన బాగుంటుంది. సో ఆ విధంగా మనం కూడా స్వదేశీయులు అవుదాం, దేశ ఆర్థిక వ్యవస్థను బలపరుద్దాం. మోదీజీ ఎంతో పెరిగింది భారత్ ఆర్థిక వ్యవస్థ. కానీ కొందరు అంటా ఉంటారు మోదీ అదే అదే చేయి, ప్రారంభం చేయాల్సి నువ్వు నువ్వు వాడే నిత్యావసర వస్తువులు స్వదేశీ వస్తువులు వాడితే ఆటోమేటిక్గా భారతీయ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. మన దేశం మన డబ్బులు మన దగ్గర ఉంటుంది, దాంతో మన దేశం డెవలప్ అవుతుంది. వాడెవడో కోకా కోలా, క్లోజప్, పెప్సోడెంట్ వాడు విదేశీయులు టెర్రరిస్టులు తయారవడానికి మారణాయుధాల తయారీకి ఉపయోగిస్తారు అక్కడ తీసుకుపోయి.
మన ఊర్లో కుమ్మరి వాళ్ళు, మన ఊర్లో మేదరి వాళ్ళు, మన ఊర్లో వాళ్ళు దీపాలు వస్తుంది. మనోళ్ళే తీసుకుంటే మన మన ఊరో డెవలప్ అవుతాడు కదా. ఆ చైనా నుండి వస్తువులు మెరుస్తాయని వాడతారు పిచ్చోళ్ళు. జాగ్రత్త, అందరిలో జాగృతం తీసుకురండి, స్వదేశీ వస్తువులు వాడండి, స్వదేశీ తీసుకురండి. ఎప్పుడు కూడా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా వద్దు, చనిపోయిన తర్వాత ఏదైనా మంచి కీర్తి ఉండాలి మన వెనుక. అంత మహనీయుడు అంతమందికి సేవలు చేశారు, నేను అవసరమా నేను తిరుగుడు ఇంత, నాకు పనులు లేవా? ఒకడు అంటారు, నాయన ఒక గంట సేపు వస్తారా ఆ క్లాస్కి వెళ్దాం. లేదు లేదు గురూజీ, మా అమ్మ ఆ పొల పనికి వెళ్ళమన్నది, అటు వెళ్ళాలి, ఆ పని ఉన్నది ఈ పని ఉన్నది, గంట రెండు గంటలకి. ఏ నాకు పొలం లేదా, మాకు ఇల్లు లేదా, నాకు తల్లిదండ్రులు లేరా? But do service for others. ఇదే నీతో పోతుంది. నిన్ను పది మంది ఆదర్శంగా తీసుకొని అలాగే సేవ చేస్తే సమాజంలో మంచితనం పెరుగుతుంది. అప్పుడు ఈ చెడుతనం అనేది కుంగిపోతే మనకు స్వతంత్రం ఉంటుంది మంచిగా. నీకు ఆ సంకల్పంతో అందరు జాగృతం చేయాలని సంకల్పంతో ఇంటిని వదిలేసి ఐదు ఐదు పది పది రోజులు బయటే ఉంటాను. భయపడొద్దు. చాలామంది భయపడుతూ ఉంటారు, వద్దు నాయన అటు గొడవ ఉంది, అటు పోకు ఇటు పోకు, ఇంట్లోనే కూర్చో అవన్నీ. దయచేసి ఆలోచించాలి, చావు కోసం భయపడొద్దు. చాలామందికి రాత్రి పడుకున్న చోట హార్ట్ అటాక్తో పోతున్నారు. కొంచెం స్టీరింగ్ స్లిప్ అయితే పోయి గుద్దుకుంటారు డివైడర్కి, కాలువలో పోయి పోతారు, కరెంట్ షాక్తో పోతారు. ఏ ఎన్నెన్ని లేవు హాస్పిటల్లో పడి చనిపోతున్నారు. ఇంకా కొందరు మెంటాలు, ఇంత సంపాదిస్తానా, మంచి తినకపోతే ఎట్లా, బాగా కడుపు నిండా తినకపోతే ఎట్లా, మస్తు తిని తిని అరక్క హాస్పిటల్లో పడి చనిపోతున్నారు. ఇక అటువంటి మెంటల్ వాళ్ళు కూడా ఉంటారు. దయచేసి ఆలోచించాలి, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. Please share to everyone, అందరికీ షేర్ చేయండి ప్రతి విషయం. ఇది లింక్ కూడా పెడతాను, దీన్ని యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే అందరి చేతిలో అది ఉంటుంది సోషల్ మీడియా, దాంట్లోనే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి దాంట్లోనే వెళ్ళి వాళ్ళని మంచి మార్చాలని సంకల్పంతో నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఇంతవరకు నేను చెప్పలేదు ఫేస్బుక్ మిత్రులు, మీకు కూడా ఇంతవరకు నేను చెప్పలే నన్ను ఫాలో అవ్వమనండి అనండి అని. అయినా కూడా లక్ష మంది ఫాలోవర్స్ అయ్యిండ్రు, లక్ష చిల్లర. ఇప్పుడు చెప్తున్నా, ఏ నాకు పైసలు వస్తాయని కాదు, పైసలు ఇంకా రావడం స్టార్ట్ కాలే. మొన్ననే అకౌంట్ ఇచ్చినా వాళ్ళు వస్తాయని ఇంకా రాలేదు. కానీ మీకు మంచి కావాలి, మంచి పంచాలి, యోగాసనాల గురించి, భారతీయ పరంపర, ఆయుర్వేదం, ఇంకెన్నో విషయాలు మీకు తెలియాలి అంటే దయచేసి యోగాచార్య Ashok Arya పేరుతో నా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, మీరు ఫాలో అవ్వండి. సరేనా? జై శ్రీరామ్, వందే మాతరం, భారత్ మాతాకి జై. అదేవిధంగా యూట్యూబ్లో Ashok Arya Vidyarthi పేరుతో ఉంటుంది. మనం నిరంతరం నిత్య విద్యార్థి ఉండాలి, నిరంతరం జ్ఞానాన్ని ఆర్జిస్తూ ఉండాలి. అటువంటి వాళ్ళని విద్యార్థులు అంటారు. విద్యార్థి కానివాడు గురువు ఎలా కాగలడు? విద్యార్థి చదువుకుంటేనే కదా టీచర్ అవుతాడు. ఇక అందుకే నేను ఎప్పుడూ మా గురువులను వింటూ ఉంటాను, నిరంతరం పుస్తకాలు చదువుతూ ఉంటాను, సమయం లేకున్నా కూడా చదువుతూ ఉంటాను. కానీ ఎక్కువ అనేది ఆత్మజ్ఞానం మనకు ఆల్రెడీ ఉంటుంది. మన లోపల చతుర్వేద జ్ఞానం ఉంటుంది. దాని గురించి ఒక మంత్రం చెప్తుంది, యస్మిన్ రుచ సామ యజుంసి యస్మిన్ ప్రతిష్ఠిత రతనాభావి వారా. అన్ని రత్నాలు, ధనం అన్ని అన్ని లోపటే ఉన్నాయి. అది ఎప్పుడు జాగృతం అయితే నువ్వు బాగా దృఢమైన వ్యాయామం ప్రాణాయామాలు చేసినప్పుడు ఈ రత్నాలకు ఆ రత్నాలు జోడిస్తాయి, నువ్వు బాగుంటావు ఫిజికల్లీ మెంటల్లీగా. దాంతో ఇంకా లోపల ఉన్న జ్ఞానం కూడా జాగృతం అవుతుంది. అట్లనే సాధన చేసి లోపల పూర్వజన సుకృతం నేను ఈ మార్గంలో రావడం, ఎక్కువ చదువుకోకుండా కూడా మా గురువు గారు ఇచ్చిన జ్ఞానాన్ని పంచుకుంటూ వెళ్తున్నా. జై శ్రీరామ్, హర హర మహాదేవ్, భారత్ మాతాకి జై. ఓం ప్రణామ్.
Temple. Temple.